Hi friends, welcome to Kalki Kitchen. ఈరోజు రెసిపీ పచ్చి పనసకాయతో మసాలా కర్రీ. దీని రుచి అచ్చం చికెన్ కూరలా ఉంటుంది. పనస పండు తింటారు కానీ పచ్చి పనసకాయతో కూర ఎట్లా తయారు చేయాలో చాలామందికి తెలియదు. వాళ్ళ కోసం ఈ రెసిపీ. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ కూడా దీని ముందు ఎందుకు పనికిరాదు, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ సింపుల్ టేస్టీ రెసిపీని ఎట్లా తయారు చేయాలో చూద్దాం. లేత పచ్చి పనసకాయను ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని ముక్క ములిగేలాగా వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుని ఇట్లా ఉడకబెట్టుకోండి. ఉడికిన ఈ ముక్కల్ని పచ్చివాసన పోయేలా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోండి. 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వేగిన ఈ పనస ముక్కల్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలను వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి అన్నీ కలిసేలాగా వేయించుకోండి. టమాటా ముక్కల్ని కూడా బాగా మగ్గనివ్వండి. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ వేసుకోండి. అన్నీ బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గనివ్వండి. ముక్క ములిగేలాగా వాటర్ వేసి 10 నిమిషాలు ఉడకనివ్వండి. చివరిగా కొంచెం ధనియా పౌడర్ వేయండి. ఎంతో రుచికరమైన JACKFRUIT MASALA CURRY ready అయింది. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. కూర ఏమాత్రం కన్సిస్టెన్సీ ఉండాలి. కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా మసాలా వాసనలతో గుమగుమలాడిపోతుంది. మీకు కూడా నోరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎట్లా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అట్లాగే తెలుసున్న వాళ్ళకు కూడా షేర్ చేయండి. కూర అయితే చాలా రుచిగా ఉంది. అన్నం చపాతీల్లో కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్ట్ని మిస్ అవ్వవద్దు. కల్కి కిచెన్ తెలుగుకి please like, share and subscribe. Thanks for watching.